అనుచిత వ్యాఖ్యలు నిరసనగా రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం మరియు బిజెపి నాయకులపై అక్రమ కేసులు నిరసిస్తూ బిజెపి బంద్. వనపర్తి పట్టణంలో వివేకానంద చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి మాతృమూర్తుని అనిచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ నిరసనంగా కాంగ్రెస్ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. బిజెపి జిల్లా అధ్యక్షులు డి నారాయణ మాట్లాడుతూ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పై కేసు నమోదు చేసి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్ లోకనాథ్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సభ్యు రెడ్డి వెంకట్ రెడ్డి, బిజెపి జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్దిరాజు, వారణాసి కల్పన, జిల్లా ఉపాధ్యక్షులు బాశెట్టి శ్రీనివాసులు, పద్మ, జిల్లా కార్యదర్శి బాల్నగర్ సూరి, శివారెడ్డి, రామ్ రెడ్డి, సరోజ, కార్యాలయం సెక్రటరీ కుమార్, మాజీ పట్టణ అధ్యక్షులు బచ్చు రాములు, బోయల రాము, జిల్లా మీడియా కన్వీనర్ గజరాజుల తిరుమలేష్, మైనార్టీ మోర్చా మాజీ అధ్యక్షులు కరీం, పట్టణ ప్రధాన సుగురు రాములు, అరవింద్, రాయన్న సాగర్, పట్టణ ఉపాధ్యక్షులు అంజీ, ఉపేందర్, కార్యదర్శి కడమంచి శివ, కోశాధికారి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, BJP BJP, Bharat Mata key Bharat Mata key.
Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi.
Bharat Mata key Jai! Bharat Mata key Jai!
మాతృమూర్తిని కించపరిచిన రాహుల్ గాంధీ వెంటనే
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
Congress Congress
Down down. Down down. Bharat మాతాకి. ఈరోజు వనపర్తి పట్టణంలో మేము శాంతియుతంగా నిరసన తెలియజేయాలని వెళ్తుంటే పోలీసులు పార్టీ కార్యాలయానికి వచ్చి మమ్మల్ని అక్రమ అరెస్ట్ చేసి ఈరోజు స్టేషన్ తీసుకురావడం జరిగింది. పోలీసులకు కనిపిస్తలేదా? మొన్న గతంలో ఒక 10 రోజుల క్రితము కాంగ్రెస్ వాళ్ళు నరేంద్ర మోడీ గారిది శివయాత్ర తీసుకొచ్చి కొనులు చల్లుకుంటూ పూలు చల్లుకుంటూ వచ్చి ఈరోజు రాజు చౌరస్తలో దగ్ధం చేయడం జరిగింది. అలాంటి మీద నరేంద్ర మోడీ గారి మీద అంటిపెట్టిన దిష్టిబొమ్మ దగ్ధం చేసిండ్రు సార్ అని చెప్పి మేము వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకొని వాళ్ళ మీద కేసు కూడా చేయలే. ఇక్కడున్న లోకల్ ఉన్న ఎమ్మెల్యే మేఘారెడ్డి గారి అండదండాలతోన, కాంగ్రెస్ ప్రభుత్వం అండదండాలతోన ఈరోజు పోలీస్ వ్యవస్థ నడుస్తుంది. అలాంటి వాళ్ళ మీద కేసులు లేవు. కానీ ఈరోజు మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తల్లి మాతృమూర్తి మీద ఈరోజు రాహుల్ గాంధీ ఒక ఇటలీ కొడుకు, సోనియమ్మ కొడుకు ఈరోజు రాహుల్ గాంధీ భారతదేశంలో ఉండే స్వేచ్ఛ ఉడక లేదు, అతనికి పౌరసత్వం కూడా లేదు. అతను ఈరోజు మాతృమూర్తిని మాత్రం ఈరోజు అవమానపరిచిన విధంగా మాటలు మాట్లాడడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు రాహుల్ గాంధీ దిష్టి బొమ్మ తగలబెట్టడం జరిగింది. వనపర్తిలో పోలీసులారా, ఇప్పుడైనా మీకు చెప్తున్నాం, కాంగ్రెస్ ఒత్తాసు పలకకండి. ఈరోజు భారత మీ డ్యూటీ మీరు చేసుకోండి, మాకు కూడా సేవ్ చేయండి. మా నరేంద్ర మోడీ బొమ్మ దిష్టి చేసినప్పుడు, దగ్ధం చేసినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు అంటే అప్పుడు మీకు కనిపించలేదా? మేము సాక్ష్యాలతో విజువల్తో మీకు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే దాని మీద కేసు చేయలే. ఈ రోజు మా మీద కేసు గిన చేసినట్లయితే రేపు వనపర్తి పట్టణం బంద్ పిలిపిస్తానని చెప్పి హెచ్చరిస్తున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. పోలీస్ జులుం, పోలీస్ జులుం.
ఎన్నికల రాహుల్ గాంధీ ప్రధానమంత్రి గారి మాతృమూర్తి అయినటువంటి వారి అమ్మను దుర్భాషలాడుతూ వక్రీకరిస్తూ మాట్లాడినటువంటి మాటలు ఈరోజు యావత్ సమాజం అంతా కూడా ఈరోజు రాహుల్ గాంధీ యొక్క ప్రవర్తన తీరు సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఉంది.
కొంచెం గట్టిగా.
కాబట్టి నరేంద్ర మోడీ గారికి రాహుల్ గాంధీ గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. మరి ఒకవైపు ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క దిష్టిబొమ్మ 15 రోజుల కిందట దహనం చేసిండ్రు కాంగ్రెస్ నాయకులు. అటువంటిది పోలీసు వాళ్లకు ఫిర్యాదు చేసినా ఇంతవరకు వాళ్ళ మీద కేసులు చేయలేదు. మరి ఈరోజు నిరసనగా రాహుల్ గాంధీ గారి యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడానికి మేము ప్రయత్నం చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేసి చేయడం, మా మీద కేసులు బనాయించడం, ఇదంతా కూడా పోలీసుల యొక్క అణచివేత చర్యగా మాకు భావిస్తూ ఉంది. కాబట్టి దీన్ని